Hi hello welcome to SHIVA SAI REAL ESTATES హనుమకొండ వరంగల్ ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఏమన్నా ప్రాపర్టీస్ సేల్కు ఉన్నట్టయితే మా యొక్క ఫోన్ నంబర్కు కాంటాక్ట్ చేయండి. హౌస్ వివరాలు వచ్చి గోపాల్పూర్లోని విద్యాధరి స్కూల్ లొకేషన్ వినాయక నగర్లో ఉంటుంది. హౌస్ మూడు బెడ్రూమ్లు కలిగిన ఈ హౌస్ రెండు వందల యాభై చదరపు గజాల్లో నిర్మించబడింది. మూడు బెడ్రూమ్లు, పూజ గది, ఓపెన్ కిచెను, విశాలమైన హాలు, అన్ని రకాల సదుపాయాలతో అందుబాటులో ఉంది. ఈ హౌస్కు చుట్టుపక్కల వచ్చి కాలేజీలు, స్కూల్సు, సూపర్ మార్కెట్స్ అన్నీ అందుబాటులోనే ఉంటాయండి. ఇది గోపాల్పూర్ నుంచి హైదరాబాద్ ఓఆర్ఆర్కు అటాచ్లో ఉన్న వంద ఫీట్ల రోడ్డుకి వంద మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ హౌస్ నుంచి O R R one and half kilometre దూరం ఉంటుంది. గోపాల్పూర్ కల్లుమండు వచ్చి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రెండు వందల యాభై గజాలలో నిర్మించబడిన ఈ హౌస్కు అతి తక్కువ ప్రైస్ వన్ సిఆర్లోనే ఉందండి. కావలసిన వారు మా యొక్క నంబర్కు సంప్రదించండి. మాట్లాడుకుంటే స్మాల్ నెగోషియేషన్ కూడా ఉంటుంది.